దేవుడి విగ్రహాలు ఇలానే క్లీన్ చేయాలా? అయ్యో, ఇన్నాళ్ళు నాకు తెలియక నేను ఇంకోలాగా క్లీన్ చేశానండి. మీరందరూ కూడా ఇలానే క్లీన్ చేస్తున్నారా? ఫస్ట్ ఫస్ట్ మనకి పేస్ట్తో విగ్రహాలు క్లీన్ చేయాలి అని చెప్పి ఒకరు చెప్పారు. లేదు, పేస్ట్ కన్నా పేస్ట్ పౌడర్ బాగా పనిచేస్తుంది అని ఇంకొకరు చెప్పారు. భలే ట్రెండ్ అయినాయి ఆ వీడియోస్ మటుకు. దాన్ని పట్టుకొని చాలామంది వచ్చారు, చూసాం, మనము చూసాం. తర్వాత ఇది కూడా టైం ప్రాసెస్, ఎందుకు వేడి నీళ్ళలో వేసేద్దాము, వేడి నీళ్ళలో వేసి ఒక సిల్వర్ పాయిల్ పెట్టి మరుగుతున్న నీళ్ళల్లో విగ్రహాలు వేసామంటే తల తల మెరిసిపోతాయి అని చెప్పారు. మనం ఆల్రెడీ చికెను మటను చేసుకున్న గిన్నెల్లో నీళ్లు పోసి దాంట్లో అల్యూమినియం పాయిల్ వేసి ఆ నీళ్లు మరిగిన తర్వాత ఇంట్లో పూజా గదిలో ఉన్న దేవుడి విగ్రహాలు తీసుకొచ్చి ఆ మరిగే నీటిలో వేస్తాం. ఎంత చికెను మటన్ గిన్నెలైనా ఎంత తోమినా కానీ ఆ స్మెల్ అంటూ ఉంటుంది. మనము ఆ దేవుడి మన ఇంట్లో ఉన్న దేవుడి విగ్రహాలు ప్రాణం ఉన్నట్టు మనం ఊహించుకుంటామే, ఆ విగ్రహాలను తీసుకెళ్ళి మరిగే నీళ్ళలో అంటే చికెన్ సూప్ నీళ్ళలో వేస్తే ఆ దేవుడికి ఆ స్మెల్ ఎలా భరాయించాడేమో నాకైతే అర్థం కావట్లేదు. అది భలే ట్రెండ్ అయింది. ఆ వీడియోస్ చాలామంది చేశారు. తర్వాత కూడా అబ్బబ్బబ్బా ఇది ఇంకా ప్రాసెస్ అండి, గ్యాస్ వేస్ట్, నీళ్ళు వేస్ట్ అని చెప్పారు. తర్వాత నెక్స్ట్ ఇంకొకళ్ళు వచ్చారు, నిమ్మకాయ శనగపిండి. నిమ్మకాయతో తోమితే అలా టచ్ చేయంగానే తెల్లగైపోతాయి విగ్రహాలు, చాలా బాగుంటాయి అని చెప్పి చెప్పారు. అందరూ ఫాలో అయిపోయారు దాన్ని. నిమ్మకాయ మనము దైవశక్తి ఉన్న విగ్రహాలకి నిమ్మకాయ అండి పూసి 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 పూస్తాం, శక్తి అంతా పోతుంది. కొత్త విగ్రహాలను పెట్టుకుంటాం ఇంట్లో. సరే, అది ఒకటి పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇది కూడా ట్రెండ్ అయ్యింది, వదిలేసాం. తర్వాత ఇది కాదు, ఇటుక రాయి రుద్దితే బెల్లే ఉంటుంది అని చెప్పి అందరు చిన్న చిన్న ఇటుక పెంకుల్ని కొనుక్కొచ్చుకొని మరీ దంచుకొని మరీ ఆ విగ్రహాలకి తోమారు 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 తెల్లగా మెరిసిపోయేటట్టు చేశారు. మనము పూజించే విగ్రహాలని సబ్బులు పెట్టి బ్రష్ పెట్టి కొట్టి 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 కొట్టితే ఆ దేవుడు ఆగ్రహంలో ఉంటాడండి. ఎప్పుడో పారిపోతాడు కదా, వాళ్ళ ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోయి ఉంటాడు. అది బాగా ట్రెండ్ అయింది. సరే, ఇది కాదు, ఇది కూడా ప్లస్ టైం వేస్ట్ అండి, దంచాలి, రుద్దాలి, కడగాలి, ఆరబెట్టాలి, ఇదంతా అని చెప్పి నెక్స్ట్ ఇంకో ట్రెండ్ వచ్చిందండి. అదేంటంటే ఈజీ టు క్లీన్ అనమాట. ఏ ఏ లిక్విడ్స్ వచ్చినాయి, ఒక డ్రాప్ వేయగానే తల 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 మెరిసిపోతున్నాయి. ఆ డ్రాప్ లిక్విడ్ ఎంత స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ వచ్చిద్దండి. సింగిల్ డ్రాప్ వేస్తే విగ్రహం తెల్లగా వచ్చిద్ది, కానీ విపరీతమైన స్మెల్ ఉంటుంది. తర్వాత ఆ విగ్రహాలు మనం వాసన చూసినా సరే విపరీతమైన స్మెల్. అంత స్మెల్లో అంత వాసనలో దేవుణ్ణి ముంచామంటే ఆ దేవుడు మన ఇంట్లో ఉంటాడా? పారిపోడు, పరిగెత్తుకుంటా వెళ్ళిపోయాడు. అది ఒక ట్రెండ్ అయింది. ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇలాంటి ట్రెండ్లు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. ఈసారి ఎలాంటి ట్రెండ్ వస్తాయి ఏంటో, ట్రెండ్స్ వస్తాయో నాకు అర్థం కావట్లేదు. అసలుకే జ్యేష్ఠమాసం, నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. ఇక ఎన్ని ఎన్ని వింతలు చూడాలో, ఎన్ని ఎన్ని క్లీనింగ్లు చూడాలో అర్థం కావట్లేదు. ఆ మధ్య ఇంకోటి వచ్చిందండో, మర్చిపోయాను. పెరుగుని పులియబెట్టి తోమన్నారు, అది చేసేసారు. తర్వాత ఇడ్లీ పిండిని బాగా 2 రోజులు అట్టిపెట్టి బాగా పులిసిన తర్వాత ఆ విగ్రహాలు ఇలా టచ్ చేయంగానే మెరిసిపోతాయంట. అది కూడా ట్రై చేశారు చాలామంది. కొంతమందికి వర్కౌట్ అయిందని చెప్పారు, కొంతమందికి కాలేదని చెప్పారు. నాకు తెలియక అడుగుతాను కానివ్వండి, అంత పులిసిపోయిన దాంట్లో దేవుణ్ణి పెట్టి ఎలా క్లీన్ చేస్తారండి? దేవుడు ఉంటాడు అసలు ఆ విగ్రహాల్లో? ఇంకా మనము మన ఇంట్లో పూజా గదిలో చిన్న చిన్న విగ్రహాలు ఒకటో రెండో ఉంటాయి. ఆ విగ్రహాలకి ప్రతిరోజు దీపధూప నైవేద్యాలు ఇస్తూ ఉంటాము. అక్కడ దేవుడు ఉన్నాడు, మనకున్న కోరికలు తీరుస్తాడు అని మనం నమ్ముతాము. మనల్ని ఆపదలో ఉన్నప్పుడు కాపాడుతాడని నమ్ముతాము. అలాంటి దేవుణ్ణి తీసుకుపోయి మీరు సబ్బు నీళ్ళల్లో, మురికి నీళ్ళల్లో బ్రష్ చేసి, ఆ స్క్రబ్బర్ వేసి తోమి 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 ఇలాంటి చెప్పిన లిక్విడ్స్లో ముంచి తీసి తీసి ఇలా తీస్తే దేవుడు మీ ఇంట్లో ఉంటాడా అండి? పారిపోడు. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే పారిపోతాడు కదా ఎవరైనా. అలాగే దేవుడు కూడా పారిపోతున్నాడు. మన పాతకాలంలో మన జీజమ్మలు ఏం చేసేవాళ్ళండి? కింద ఒక గిన్నె పెట్టుకునేవాళ్ళు, కుడి చేత్తో విగ్రహాన్ని పెట్టుకునేవాళ్ళు, కొంచెం ఎడమ చేత్తో చక్కగా నీళ్లు పోసుకొని ఊరినే జస్ట్ అలా అలా కడిగేవాళ్ళు, అంతే. ఆ విగ్రహంలో దేవుడు ఉన్నాడు కాబట్టి స్మృతువుగా సుకుమారంగా అంటాం చూడండి, గులాబీ పువ్వు నలిగిపోయిన అంత సుకుమారంగా జస్ట్ ఏలతో అలా అలా అని ఆ నీళ్ళు పోస్తూ కడుక్కొని తర్వాత శుభ్రమైన గుడ్డతో తుడుచుకొని చక్కగా ఒక చిన్న బొట్టు పెట్టుకొని, గంధం బొట్టు పెట్టుకొని, వస్త్రం ఉంటే వస్త్రం కట్టుకొని, ఒక పువ్వు పెట్టుకొని ఆరాధిస్తాం ఆయన ఉన్నాడు అని. అంతేకాని ఆ మురికి నీళ్ళ బర్ర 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 రుద్ది రుద్ది దేవుడు ఉన్నాడు అని మళ్ళీ దాన్ని తీసుకొచ్చి విగ్రహాన్ని మీ పూజా గదిలో పెట్టుకొని పూజ చేస్తారు ఎవరైనా?
ఇలాంటివి చాలా వచ్చినాయి. ఇప్పుడు ముందు ముందు ఏమొస్తాయో నాకైతే అర్థం కాలేదు. దీనిలోనే ఒకళ్ళు ఈ మధ్యకాలంలో నేను చూసిన వీడియోస్లో పూజా గదిలోకి వెళ్ళిపోయి, అమ్మా నన్ను కరుణించు తల్లి, నన్ను కాపాడు తల్లి, నీ వరాన్ని ఇవ్వు తల్లి అనగానే దేవుడి పట్ట మీద ఉన్న పువ్వు ఆ చేతిలో పడిపోతుంది. ఇదేదో బాగుంది కదా అని చెప్పి నేను కూడా మా పూజా గదిలోకి వెళ్ళి నేను అడిగా. ఎంతసేపు ఉన్నా పడదే పువ్వు. నాకు అర్థం కాదు. కానీ ఒకటి, దేవుడి పటాలకి పువ్వులు చక్కగా అలంకరించుకుంటాం కదా మనము, అవి పడిపోయేటట్టు ఎందుకు పెట్టుకుంటాము? నాకు ఎప్పటికీ అర్థం కాదు. వాళ్ళకే ఎందుకు పడిపోతున్నాయో నాకెందుకు పడదో నాకు ఎప్పటికీ అర్థం కాదు. ప్రతిరోజు అంత బీభత్సమైన అలంకరణ చేస్తారు ఎవరైనా దేవుడికి? ఏమోనండి, డబ్బులు బాగా కోట్లు కోట్లు ఉంటే దేవుడికి అంత బీభత్సమైన అలంకరణలు చేస్తారు, ఆర్భాటాలు చేస్తారు. నాకు అదే అర్థం కాదు. ఇప్పుడు వస్తాయి చూడండి, నెక్స్ట్ గుప్త నవరాత్రులు వస్తే స్టార్ట్ అవుతాయి మనకి. గుప్త నవరాత్రులు అంటే గుప్తంగా ఇంట్లోనే గుట్టు చప్పుడు కాకుండా చేసుకునే నవరాత్రులు అండి. దాన్ని పెడతారు. ఇంకా బీభత్సమైన అలంకరణలు ఇంట్లో, అసలు గొల్లల్లో కూడా చేయరనమాట. అంత బీభత్సమైన అలంకరణలు చేసి, అంత ఆర్భాటంగా చేసి, ఓ 10 మందిని పిలిచి తాంబూలాలు ఇవ్వటం, తాంబూలతో పాటు గిఫ్ట్లు ఇవ్వటం, ఏంటేంటో చేస్తుంటారు. పేరులోనే ఉంది కదండి గుప్త నవరాత్రులు అని, ఉదయం సాయంకాలం ప్రశాంతంగా దేవుడి ముందు చేసుకునే పూజ అని. దాన్ని పట్టుకొని రేపు ఎన్ని వీడియోస్ రన్ అవుతాయి చూడాలి నేను కూడా. నాకు ఇంట్రెస్ట్గానే ఉంది, ఈ సంవత్సరం ఏ వీడియో ట్రెండ్ అయిద్దా, ఎలాంటి tips వస్తాయా, ఏ విధంగా వస్తాయా చూడాలని ఉంది నాకు కూడా. చూద్దాం ఏమైద్దాం. ఈ వీడియోస్ ఎవరిని ఉద్దేశించినవి కావు, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. ఎవరైనా కామెంట్స్ ఉంటే కామెంట్ చేయండి మీకేమనిపించిందో.